Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
చిన్న పిల్లలకు చిన్న వయసు నుంచే మంచి చెడు నేర్పిస్తూ ఉంటే అది వాళ్ళ మెదడులో నాటుకుపోతుంది. మనం ఏ అలవాట్లు నేర్పిస్తే ఆ అలవాట్లే చివరి వరకు కొనసాగిస్తారు. కానీ కొందరు కేటగాలు చిన్న పిల్లలను ఆసరా చేసుకుని వారితో దొంగతనాలు చేయిస్తున్నారు. మంచి భవిష్యత్తున్న బాల్యాన్ని జైలు పాలు చేస్తున్నారు. చిన్నారుల చేత దొంగతనం చేయించిన ఘటన ఇటీవల మేడ్చల్ జిల్లా సురారం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. షాప్లోకి చిన్నారితో వచ్చిన మహిళ వస్తువులు కొనుగోలు చేసేందుకు వచ్చినట్టు కలరింగ్ ఇచ్చింది. అక్కడ ఉన్నవారు కూడా ఏదో కొనడానికి వచ్చిందిలే అనుకున్నారు. కానీ అసలు ట్విస్ట్ అక్కడే ఉంది. షాపులోకి వచ్చిన మహిళ వస్తువులను కొనుగోలు చేయకుండా తన ప్లాన్ను అమలు చేయడం మొదలుపెట్టింది. తనే కావాలని కొన్ని వస్తువులను కిందకి పడేసింది. ఇది గమనించిన షాపులోని వర్కర్ కౌంటర్ను వదిలి వస్తువులను సరి చేయడానికి వెళ్ళింది. వెంటనే మహిళ తన ప్లాన్ అమలు చేసింది. తనతో వచ్చిన చిన్నారిని కౌంటర్ దగ్గరకు పురాయించింది. రంగంలోకి దిగిన చిన్నారి మొదట రెండు కౌంటర్లను తెరిచి చూసింది. వాటిలో ఏమీ లేకపోవడంతో మరో కౌంటర్ను తెరిచింది. అందులో ఉన్న డబ్బులను తన వెంట తెచ్చుకున్న సంచిలో వేసుకుని ఎవరికీ అనుమానం రాకుండా అక్కడి నుంచి జారుకుంది. తర్వాత నెమ్మదిగా మహిళ కూడా జంప్ అయింది. చివరి ఆఖరికి గమనించిన షాప్ యాజమాని సీసీ ఫుటేజీ చెక్ చేయగా అసలు విషయం అర్థమైంది. లబోదిబోమంటూ పోలీసుల దగ్గరకు పరిగెత్తడం షాప్ యాజమాని వంతైంది. అయితే సీసీటీవీలో చిన్నారి దొంగతనం వీడియో వైరల్ కావడంతో పలువురు పలు రకాలుగా కామెంట్లు చేస్తున్నారు.